హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ Internet Akkayya ను. మన దేశంలో మధ్యతరగతి వ్యక్తుల జీవన విధానం చాలా దుర్భరం. లోపల చిరుగుల చొక్కా వేసుకుని, పైన అందమైన కోటు తొడుక్కుని గంభీరంగా వారి స్థాయి బయట పడకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఈ దేశంలో ఎక్కువ మానసిక ఒత్తిడికి, అనవసరపు భావోద్వేగాలకు లోనైన వ్యక్తులు ఎవరు అంటే మధ్యతరగతి వారే. ఆత్మస్థైర్యానికి, ఆత్మాభిమానానికి తేడా తెలియని వారి వల్ల వీరు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ కోవకి చెందిందే నేను చెప్పబోతున్న కథ గాజుల గలగలలు. రచయిత బసంత్ కుమార్. ఇది 1994 నవంబర్ విపులలో ప్రచురింపబడింది. ఇది హిందీ కథ. అనువాదం ఎల్లంరాజు సరోజా నిర్మల గారు. మరి కథలోకి వెడదామా? ఇల్లు నిలుపుకోవాలి అంటే అమ్మగాజులు ఉండనే ఉన్నాయి కదా, అవి మీ దగ్గర పెట్టుకుని డబ్బుల కోసం నన్ను దేవిస్తారేంటి నాన్న? సత్తోబాబు బలంగా మరోమారు కిటికీ మీద కొట్టాడు. అది తెరుచుకోలేదు. పాత తలుపులు వంకర తిరిగి ఒకదానికొకటి అతుక్కుపోయాయి. కొన్నాళ్ల క్రిందట ఎండ లోపలికి రాకుండా ఆయనే వాటిని లోపలికి లాగి వేశాడు. ఇప్పుడవి తెరుచుకోవడం లేదు. చీలికల పడ్డ తలుపుల్లోంచి ఎండ గీతలు గీతలుగా లోపలికి పడుతోంది. ముక్కు పుటాలు మండిపోయే ఎండ కాస్తుంది బయట. దిండు కింద నుండి కళ్ళజోడు తీసి పెట్టుకుని గది నలువైపులా చూశాడు. స్టవ్ పక్కన గోడకి ఆనించి పెట్టి ఉన్న ఇనుప గరిట కళ్ళపడింది. దాంతో తలుపు మీద గట్టిగా కొట్టాడు. కిర్రుమంటూ తెరుచుకుంది కిటికీ. ఒక్కడుగు వెనక్కి వేసి బయటకు చూశాడు సత్తుబాబు. విపదబాబు గారి ఇంటి పెరటు కనపడింది. బావిలో నీళ్లు తోడి తీసుకువెడుతున్నారు ఇద్దరు ముగ్గురు ఆడవాళ్లు. నేను కూడా నీళ్లు తీసుకురానా? సత్యబాబు వెనక కంగుమంటూ వినిపించింది సావిత్రి కంఠం. ఆ అంటూ వెనక్కి తిరిగి చూశారాయన. ఖాళీ గది వెక్కిరిస్తూ కనబడింది. కొన్ని ఏళ్ల క్రిందట ఆగిపోయిన గడియారం సానుభూతిగా చూసిందాయన వంక. అవును, సావిత్రి లేదు కదా, చచ్చిపోయింది. ఊపిరాడనట్లుగా అనిపించింది ఆయనకి. చప్పున తలుపు తెరిచి బయటికి వచ్చాడు. తలపై తుండుగుడ్డ వేసుకుని మెల్లిగా ప్రచారాలు మొదలుపెట్టాడు.
అదేమిటి ఎండలో తిరుగుతున్నారు? అటుగా పెడుతున్న మాస్టారు ఆశ్చర్యంగా అడిగాడు. ఎండ, అవును ఎండ కదా, అదే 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 ఒక ముఖ్యమైన ఉత్తరం రాయాలి, పోస్టు వచ్చి వేళైంది కదా. మాటలకి తడుముకున్నారాయన. నిజానికి ఆయన బయటకు వచ్చింది పోస్ట్ కోసం కాదు, గదిలో ఒంటరితనం భరించలేక. లోపలికి రండి మర్యాదగా ఆహ్వానించారు సత్తోబాబు. ఇప్పుడు కాదులేండి, మరెప్పుడైనా. పట్టణంలో స్కూలు ప్రారంభిస్తున్నాను కదా, క్షణం తీరిక దొరకడం లేదు. ఆ పనులతో ఏమీ అనుకోకండి అంటూ వెళ్ళిపోయారు మాస్టారు. సత్తోబాబు మళ్ళీ పచార్లు మొదలుపెట్టాడు. ఇంతలో ఉన్నట్టుండి ఏదో ఆలోచన రావడంతో కొంచెం ముందుకు వెళ్ళి వెనక్కి తిరిగి ఇంటివైపు చూశాడు. ఇంటి కప్పు ఒకవైపు వంగి ఊగుతోంది. అక్కడక్కడా ఇటుకలు కదిలిపోయాయి. ఇటుకల మధ్య నుండి ఎర్రపొడి రాలుతుంది. గాయపడి మరణసన్నుడైన వీర జవానులా ఉంది ఆ ఇల్లు. తనది అంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని కలలు కన్నాడు సత్తోబాబు తండ్రి. ఆయనే ఆ ఇంటిని కట్టించడం మొదలుపెట్టాడు. భలే మంచి చోట పట్టావులే స్థలం. అవతల రోడ్డుకు వెళ్ళి బస్సు ఎక్కితే ముజ్ఫర్ ఊరు, ఇటువైపు వెళ్ళావంటే హజీ ఊరు అంటూ తెలిసిన వాళ్ళు మెచ్చుకున్నారాయన్ని. ఆయన పట్టణంలో హెడ్ క్లర్క్. అప్పు తెచ్చి ఇల్లు మొదలుపెట్టాడు. 2 గదులు తయారయ్యేసరికి జబ్బు పడ్డారాయన. డబ్బు నీళ్లప్రాయంగా ఖర్చయిందే కాని ఆయన మాత్రం మళ్లీ లేచి తిరగలేదు. తండ్రి హఠాత్తుగా మరణించడంతో సత్తుబాబుకి అదే ఆఫీసులో చిన్న ఉద్యోగం ఇచ్చారు. ఒక ఆధారం దొరికినందుకు ఆయన ఎంతో సంతోషపడిపోయాడు. తండ్రి గౌరవానికి భంగం కలిగే విధంగా ఆయన ఎప్పుడూ ప్రవర్తించలేదు. తండ్రి నీతి నిజాయితీలే కుమారుడికి వచ్చాయని 10 మంది పొగుడుతూ ఉంటే పొంగిపోయాడు సత్తోబాబు. తండ్రి ఉద్యోగంతో పాటు ఆయన చేసిన అప్పు నెత్తిన వేసుకున్నారు ఆయన. ఆయనే కనుక యాచించి ఉంటే అప్పును మాఫీ చేసి ఉండేవాళ్లు. ఒకరి దయాలక్షణం మీద ఆధారపడటం ఆయనకి ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. పోస్ట్మెన్ ఆయన ముందు నుండే వెళ్ళిపోయాడు. కృపానంద్ నుంచి ఉత్తరమేదీ రాలేదు. కృపానంద్ సత్తోబాబు గారి కొడుకు. ఇవాళ జాబు రాలేదు గొణుక్కుంటూ లోపలికి నడిచారు సత్తోబాబు. తండ్రి మరణానంతరము లభించిన సొమ్ముతో అప్పు సగం కూడా తీరలేదు. సర్వీస్ అంతా తీరుస్తూ వచ్చినా అప్పు ఇంకా కొంత మిగిలే ఉంది. సగంలో ఆగిపోయిన ఆ ఇల్లు ఆయన సర్వస్వం. కొడుకు కృపానందం కంటే కూడా ఆయన దాన్నే ఎక్కువ ప్రేమించారు. సావిత్రి చనిపోయాక సత్తోబాబు పూర్తిగా ఒంటరైపోయాడు. పిల్లలు దగ్గర లేకపోవడం, ఉద్యోగం నుండి రిటైర్ అవ్వడం ఆయన్నన్నీ బాధించాయి. ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు మీరు? సుందర్ నగర్లో ఏడాదికి 12 నెలలు మంచు కురుస్తూనే ఉంటుంది. మీరు తట్టుకోలేరు నాన్నా.
తన దగ్గరకు వస్తానన్న తండ్రిని కొడుకిచ్చిన సమాధానం అదే. అవును, నా వయసు వాళ్ళు హిమాచల్ ప్రదేశ్లో లేనే లేరు కదా. నోటిదాకా వచ్చిన మాట పెదవి దాటలేదు. కాని ఒంటరితనం గాబరా పుట్టించటంతో ఓసారి కూతురు కుసుమకి ఉత్తరం రాశారు సత్తుబాబు. రావాలి అనుకుంటే రండి నాన్న, కానీ నా అత్తామామలు ఇక్కడే ఉంటున్నారు. మీరు సర్దుకుపోతానంటే నాకు అభ్యంతరం లేదు. కూతురు మనసును తేలికగా అర్థం చేసుకున్నారాయన. కుసుమ పెళ్లి కోసం సావిత్రి తన నగలన్నీ అమ్మేసింది. అత్తగారు తనకిచ్చిన గాజులు తప్పించి. అత్తగారిచ్చిన ఆ రెండు బంగారపు గాజులంటే పంచప్రాణాలు సావిత్రికి. గాజులైనా మిగులుతాయో లేదో భయపడింది సావిత్రి. భార్య స్వగతం ఆయన గుండెను పిండింది. అక్కడక్కడ అప్పు తెచ్చి పెళ్లి జరిపించారు. తృప్తిగా చేతులు తడుముకుంది సావిత్రి. మెల్లిగా చీకట్లు కమ్ముకున్నాయి. దిండు కింద నుంచి అగ్గిపెట్టి తీసి లాంతరు వెలిగించారు. దీపం గుడ్డిగా వెలుగుతుంది. రేపైనా దీనికి మసి తుడవాలి గొణుక్కున్నారాయన. ఇల్లు నిలుపుకోవాలి అంటే అమ్మగాజులు ఉండనే ఉన్నాయి. మేమే ఏమీ వెనకేసుకోలేకపోతున్నాము. ఇంకా మీకేం పంపగలము? ఇంటి గురించి ప్రస్తావించిన సత్తుబాబుకి నిర్మోహమాటంగా తన అభిప్రాయాన్ని రాశాడు కృపానాథ్. తండ్రి చేసిన అప్పు సత్తుబాబుని ఇప్పటి వరకు వెంటాడుతూనే ఉంది. నీడ కనపడని భూతంలా. ముట్టవలసిన సొమ్ముకి ఎప్పటికప్పుడు తాకీదులు అందుతూనే ఉన్నాయి. ఈసారి కోర్టు నుండి ఏకంగా జప్తు నోటీసే వచ్చింది. ఆయన లేచి వెళ్ళి పెట్టె దగ్గర కూర్చుని గాజులు బయటకు తీసి లాంతరుకు దగ్గరగా జరిగాడు. మసక చీకటిలో బంగారు గాజులు మిలమిలా మెరుస్తున్నాయి. గాజులు మీకు గుచ్చుకుంటున్నాయి కదూ, పోనీ తీసేనా? చిలిపిగా అడిగింది సావిత్రి తాను దగ్గరకు తీసుకున్నప్పుడు. వద్దు, ఆ బాధ ఎంత తీయగా ఉంటుందో నీకేం తెలుసు అంటూ కౌగులి బిగించేవాడు తను. మధురమైన ఆ స్మృతికి ఎర్రబడిందాయన మొహం. పై ఉత్తరీయంతో ప్రేమగా తుడిచి గాజుని మళ్లీ పెట్లో పెట్టేశాడు సత్తుబాబు. జీబులోని కాగితం ఉత్తరీయం తగిలి కింద పడింది. భయంగా దాని వంక చూశాడు. అది కోర్టు నుండి వచ్చిన నోటీసు. లాంతరు వెలుగులో మరోమారు చదువుకున్నారు. నెల రోజుల్లోపులో అప్పు పూర్తిగా తీర్చకపోయిన పక్షంలో ఇల్లు జప్తు చేసి వేలం వేయబడుతుంది.
తండ్రి గౌరవాన్ని వేలం వేయడమా? గదిలోనే పచార్లు మొదలుపెట్టాడు. ఉన్నట్టుండి ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. ఒక నిశ్చయానికి వచ్చి తృప్తిగా భోజనం చేసి గాఢంగా నిద్రపోయారు సత్తోబాబు. తెల్లవారింది. కాఫీ అయినా తాగకుండానే ఇంటికి తాళం వేసి మాస్టర్ దగ్గరికి బయలుదేరాడు. ఆ రోజు మీరు మీ స్కూలు గురించి చెబుతూ మధ్యలోనే వెళ్ళిపోయారు, సంభాషణకు నాంది పలుకుతూ అన్నారు. పనికి అలవాటు పడ్డ కాలు చెయ్యి రిటైర్మెంట్తో కొట్టేసినట్టుగా ఉన్నాయండి. విశ్రాంతి అని పేరే గాని దానంత అశాంతి మరొకటి ఉండదు సుమీ. మరో అడుగు ముందుకు పడింది. నా గురించి కొంచెం ఆలోచించరాదు? దాపరికం అనవసరం అనిపించింది. పట్టణంలో స్కూల్ టీచర్లందరినీ చిన్నవాళ్లను వేసుకుంటున్నాము. వాళ్ళ నుండి ఫుల్ వర్క్ రాబట్టాలని మా ఉద్దేశం. ఇక మిగిలింది వాచ్మెన్ పోస్టు. అది చేయమని మిమ్మల్ని అడగలేను కదా. మాస్టారు తన పరిస్థితిని స్పష్టం చేశారు. నైట్ వాచ్మెన్కి ఏర్పాట్లన్నీ స్కూల్లోనే ఉంటాయి కదా? అంటే ఉండేందుకు ఇల్లు స్కూల్లోనే ఇస్తారు కదా? సత్తోబాబు దోబూచులాడదలుచుకోలేదు.
అవును, ఇస్తాం. అయితే మీరు వాక్యం సగంలోనే ఆపేశారు మాస్టారు.
గాజులు మీ దగ్గర పెట్టుకుని డబ్బు కోసం నన్ను దేవరిస్తారదేమిటి? వాటిని అమ్మి ఇంటి అప్పు తీర్చేయండి. పైగా ఇక్కడ నేను ఒక స్థలం కొనుక్కున్నాను కాబట్టి గ్రామంలో ఉన్న ఆ ఇంటితో నాకెటువంటి లావాదేవీలు వద్దు. తన ఆరో ఉత్తరానికి పుత్రరత్నం క్లుప్తంగా ఇచ్చిన జవాబు గుర్తుకు వచ్చింది. దేవురించడం సిగ్గుగాని దేవుడిచ్చిన శక్తితో కష్టపడి పనిచేయడం సిగ్గుపడాల్సిన విషయం కాదు. మీకెంతో కృతజ్ఞతని అంటూ నమస్కరించాడు సత్తోబాబు మాస్టర్కి. ఇంటికి సంబంధించిన కాగితాలు, కృపానాథ్ ఉత్తరం ఒక సంచిలో పెట్టుకుని విపదబాబు గారింటికి బయలుదేరాడు. వెండి బంగారం ఏదైనా ఉంటే ఇవ్వండి, ధర కట్టి డబ్బు ఇస్తాను. ఇల్లు తీసుకుని నేనేం చేసుకోను నసిగాడు విపదబాబు. కృపానాథ్ ఉత్తరం, ఇంటి కాగితాలు ఆయన చేతిలో పెట్టి, ఇల్లు తీసుకుని మీకెంత న్యాయమని తోస్తే అంతే ఇవ్వండి చాలు ప్రాధేయపూర్వకంగా అన్నాడు సత్తోబాబు. ఇంటి వివరాలు ఉన్న అప్పు చూసి మెత్తబడ్డాడు విపదబాబు. ఆయన బింకంగా, కూలిపోతున్న ఇల్లు, అందులోనూ ఈ కుగ్రామంలో ఎంత ధర పలుకుతుంది? అద్దెకిచ్చేందుకు కూడా వీలుగా లేదు. సరే. బరువైన గుండెతో విపదబాబు గడపెక్కిన సత్తోబాబు తేలికైన మనసుతో ఆ ఇంటి గడప దిగాడు.
తాను స్వతంత్రుణ్ణి అన్న భావం ఆయన్ని నిలవనీయలేదు. ఉత్సాహంతో గంతులు వేయాలనిపించింది ఆయనకు. విపదబాబు ఇచ్చిన సొమ్ము కోర్టులో జమ చేసి వచ్చాడు. చిన్న గోనె సంచిలో ఒక స్టవ్వు, కొంత వంట సామాన్లు సర్దుకుని పెట్టెలో బట్టలు కుక్కాడు. ఒక విపదబాబు గారికి ఇచ్చేయాలి ఇంటికి తాళం వేస్తూ అనుకున్నాడు. మా నౌకర్ని పంపుతానుండండి, గోనె సంచి కూడా మీరేం మోస్తారు తాళం చెవి అందుకుంటూ అన్నాడు విపదబాబు. అబ్బే ఎందుకు, అవతల రోడ్డు దాకా నడిచానంటే బస్టాండే కదా, ఎక్కి కూర్చుంటే బస్సు టంచనగా నన్ను స్కూల్ దగ్గర దించేస్తుంది ఉత్సాహంగా అన్నారు సత్తుబాబు. బయట ఎండ మండిపోతోంది. చేతిలో గోనె సంచ బరువుగా ఉంది. కానీ ఆయన మనసు మాత్రం దూది పెంజలాగా తేలిపోతుంది. మీతో పాటు నేను వస్తున్నాను పట్టణం. ఆ మాటలేం ఆయన చెవికెక్కడం లేదు. పెట్టె కదిలినప్పుడల్లా గాజుల చప్పుడు మధురంగా వినపడుతుంది సత్తుబాబుకి. తండ్రి యొక్క పరువును, గౌరవాన్ని రెండూ కాపాడాడు. భార్య జ్ఞాపకాలను పదిలపరుచుకున్నాడు. మధ్యతరగతి మానవ సంబంధాలకు ఎంతో విలువనిచ్చాడు సత్తుబాబు.